Hi friends, welcome back to Chinnammulu channel. మా బిజీ ఇక్షితకు ఫస్ట్ టైం హోంవర్క్ ఇచ్చారండి. తను చూడు ఎలా టేబుల్ సర్దేస్తుందో హోంవర్క్ రాయటానికి. ఏంటమ్మా
ఇక్కడ రాకుండా దూరం మీద
అక్కడ రాసుకుంటావా? ఏం హోంవర్క్ ఇచ్చారు స్కూల్లో? స్కూల్లో
కొమ్మాని వేరం చెప్పిన
ఏం మేడము,
పున్నమంది
ఏమేం హోంవర్క్లు ఉన్నాయమ్మా?
నేను చూపెట్టి బుక్లు ఇచ్చి పెన్సిల్ ఏది? పెన్సిల్
చూడండి ఎలా రాస్తుందో. ఫస్ట్ టైం హోంవర్క్ ఇచ్చారంట. అది వాళ్ళ అన్నయ్య అన్నయ్య టేబుల్. అబ్బో, తనకు ఒక కంపాక్స్ కూడా.
ఏడు
లేదా?
కంపాక్స్లో ఏం లేవేంటి? ఏం లేవేంటి కంపాక్స్లో? అన్నీ పోగొట్టుకొచ్చావా?
పెన్సిల్ పెన్సిల్ ఇద్దరు ఎండలు పాతున్నట్టు.
పెన్సిల్ ఏది? కంపాక్స్లో పెట్టిన పెన్సిల్ ఎటుపోద్ది? ఎటుపోద్ది కంపాక్స్లో పెట్టింది?
పెన్సిల్ తీసుకుంటే
తీసుకెళ్ళావా స్కూల్కి? అసలు తీసుకెళ్ళలేదా?
ఇగో
అదిగో దొరికిందిలే అమ్మకి. రాసే. ఏం హోంవర్క్ ఇది?
గీక్తావా ఇట్లా లైన్ మీద గీక్తావా?
లైన్స్ మీద గీయాలంట.
ఆ, ఓ మేడం అట్లా కాదు, మంచిగా ఇక్కడ ఇట్లా పెట్టు పెన్సిల్, ఇట్లా గీయాలి దీని మీద ఒక్కొక్కటి కలుపుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, తను ఎలా హోంవర్క్ చేస్తుందో ఫస్ట్ టైము.
ఆగు, నేను అటొత్తనా నేను ఆగు ఆగు ఆగు.
వాళ్ళమ్మ చేపించేదాకా కూడా ఆగట్లేదు, తను లైన్ గీస్తుంది.
అయ్యో ములికేరా పుట్టింది.
అయ్యో, ఒక్క లైన్కే ములికిరిగిపోయింది ఆ పెన్సిల్ది. అయ్యో, అందులో పెట్టి అతుకు పెడుతుంది. చూడండి ఫ్రెండ్స్, పెన్సిల్ ములికి. మీకు కూడా అలా ఇరిగిపోతే ఫెవికాల్ పెట్టి అతుకు పెట్టుకోండి, మా బిజీ ఇక్షిత చెప్తుంది. ఇవి నువ్వే గీసావా చిట్టి తల్లి? ఇవి నువ్వే రాసావా? మేడం రాపిచ్చిందా? చేయి పట్టుకొని రాపిచ్చిందా మేడం? అబ్బో, చాలా బాగా రాసావే. కరెక్షన్ చేసిందిగా మేడం, రైట్ కొట్టింది. ఎరేజర్ పెట్టి తుడిపేస్తుంది. తనకు స్కూల్కి వెళ్ళాలి, రాసుకోవాలి అని వాళ్ళ అన్నయ్యని చూస్తే ఎంత ఆశనో. వాళ్ళ అన్నయ్య వెళ్తుంటే అయితే ఒకటే ఏడుపు ఏడ్చేది, స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా అని. ఈ ఎడవకుండా రాసుడు ఎన్ని రోజులో మరి చూద్దాం.
గుడ్డు గుడ్డు ఎగ్
గుడ్డు, ఎగ్. నెక్స్ట్ అది నెక్స్ట్.
బత్తు
బస్సు కాదు ఇది,
బత్తు పోవాలి.
బస్సు ఎక్కడే
ఇది బస్సా? ఇందులో డేట్ వేయాలి నానా.
Egg egg egg
ఆ ఎగ్ egg ఆ egg.
egg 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 egg.
Pencil పట్టుకో పట్టుకో.
ఇట్లా మంచిగా పట్టుకో. ఇట్లా ఇట్లా అట్లా కాదు, ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా లైన్ నుంచి ఇట్లా గీయాలి.
ఇంకో పెన్సిల్ ఆగాలంటే హ్యాండ్స్కి రబ్బర్ వేసి ఇట్లా ఆగుతుందంట.
ఇట్లా పెట్టాలి. ఇట్లా వన్
చూసారా ఫ్రెండ్స్, మీ పిల్లలకి రబ్ పెన్సిల్ పట్టుకోరాకపోతే ఇగో ఇలా రబ్బర్ పెట్టేసి పెట్టేస్తే పెన్సిల్ ఆగిపోతుంది.
నుంచి ఇట్లా స్ట్రైట్గా గీయాలి లైన్స్. ఇట్లా
అలాగే
స్ట్రైట్ లైన్ అన్న.
పెట్టాలి ఫ్రెండ్స్, రబ్బర్ పెట్టేస్తే పెన్సిల్ కదలకుండా ఉంటుంది.
ఏం లైన్ అయినా స్టాండింగ్ లైన్.
ఏంటిది అది చిట్టల్?
Thirty-nine, thirty-nine,
Standing line. Very good,
thirty-nine,
ఇట్లా గీయాలి.
thirty-nine,
very good. అమ్మ చకచక రాసేస్తుంది హోంవర్క్.
thirty-nine.
ఆగు కొంచెం మెల్లగా, తప్పుపోతుంది.
కానీ చదువుకోవడం అంటే ఎంత
ఏది ఎరేజర్?
అగో, ఇగో,
ఇంట్రెస్టో అసలు.
ఎరేజర్ ఏదమ్మా?
వాళ్ళ అన్న రాస్తుంటే తను కూడా వాళ్ళ అన్న పుస్తకాలు తీసుకొని ఒకటే
అక్కడ అక్కడ ఉన్నారు.
ఇట్లా గీతల నుంచి గీయాలి.
గీకేది.
స్టాండింగ్ లైన్ అనాలి.
Thirty-nine, thirty-nine,
line కాదు, స్టాండింగ్ లైన్.
అది స్లీపింగ్ లైన్ కాదు, స్టాండింగ్ లైన్.
స్లీపింగ్ లైన్ అంటే ఇట్లా పడుకుని ఉంటుంది ఇట్లా లైన్.
thirty-nine,
ఏం లైన్?
thirty-nine,
Very good.
thirty-nine.
ఇట్లా గీయాలి నీట్గా. అయిపోయిందా? నెక్స్ట్ హోంవర్క్ ఏంటి?
అయిపోయిందా హోంవర్క్? Very good.
ఇంకోటి ఉంది కదా Diary.
Next homework ఏంటి?
కొంచెం బాబా బ్లాక్ షిప్ లైన్ పంపించాలి.
ఏంటిది తల్లిది?
Thirty-nine,
ఇది
ఇది ఇదేంటిది?
One,
bus కాదు, గిది గిది గిదేంటిది?
బస్సు. ఇదేంటిదమ్మా? ఈ లైన్ ఏం లైన్?
ఇది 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 చెప్పు.
స్లీపింగ్ లైన్.
ఇవి చెప్పు, ఇవేంటి?
స్లీపింగ్ లైన్,
ఇది ఇదేంటిది?
nine, T nine,
ఇది ఇదేం లైన్?
ఇది స్టాండింగ్ లైన్,
thirty-nine,
ఇది
ఇది స్లీ ఇది ఇది
thirty, thirty-nine, T nine,
లైన్
Very good.
ఇట్లుంటది. స్లీపింగ్ లైన్ పడుకొని ఉంటుంది. నీట్గా గీయాలి. చదువుకుంటూ చదువుకుంటూ రాయాలి. ఏంటిది ఇది?
T nine, nine, T nine, T nine, T nine, T nine,
Sleeping line. Sleeping line.
nine.
Line ఆగు, స్లీపింగ్ లైన్, మళ్ళీ స్టాండింగ్ లైన్ వచ్చేసింది.
అయిపోయిందా హోంవర్క్?
అయిపోయి ఇట్లాను అయిపోయి హోంవర్క్ అను.
అయిపోయింది హోంవర్క్.
హోమ్ పై హోమ్ బై.
ఇంకేం హోంవర్క్ ఉన్నాయి?
ఇంకా ఇంకా ఇంకా
Baba black
ఇంకేం చదవాలి?
రైమ్ నేర్చుకోవాలి అను. ఇంకా రైమ్ నేర్చుకోవాలి.
రైమ్ నేర్చుకుంటావా? నేర్చుకో.
ఇది డ్యాన్స్ చేసుకుంటూనే.
ఏం రైమ్ నాన్న ఇది? బాబా బాబా బ్లాక్ షిపా?
Baba Baba black sheep, have you any wool?
ఆగు ఆగు dance.
S R S three bags full.
ఎయ్యి ఎయ్యి లేదు ఉంటుంది. చెయ్యి, అమ్మని చూసుకుంటుంది. చెయ్యి చెయ్యి,
Baba Baba.
ఇట్లా పట్టుకో.
ఇట్లనే ఇట్లనే. Baba Baba
Black
have you any wool? S R S R three bags full.
three bags full,
Next ఏంటి?
అయి
one master.
And one for the day.
దానికి చెప్పు, తెలుసు దానికి.
మా బిజీక్షిత బాబా బాబా black sheep rhyme చెప్తుందండి.
And one for the day,
ఎంత క్యూట్గా చెప్తుందో చూడండి.
One for the little boy.
one for the little boy
One
who lives down the lane.
Down the lane. ఇప్పుడు చెప్పు మళ్ళీ బాబా బాబా Baba.
Black sheep
Have you any wool? S R S R three bags.
full master.
One one అంటే.
And one for the day అంటే ఏంటి? డే మరి నువ్వు ఎట్లా పాట?
ఓకే ఫ్రెండ్స్, మా బిజీక్షిత హోంవర్క్ అంతా కంప్లీట్ చేసుకుంది. మా బిజీక్షితకు ఒక లైక్ చేయండి friends.
Baba Baba black sheep.
Okay, bye friends, bye.
Like చేయండి, షేర్ చేయండి,
Like చేయండి చేయండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
Bye.